Audio Jungle.
Only Kovvada కొంచెం. నమస్కారం అండి, నా పేరు మహేష్ కుమార్, మాది సన్పలవనిపేట గ్రామం, ఎచ్చెర్ల మండలం. నేను దీన్ని రెండు వేల పదహారులో దీని మీద రీసెర్చ్ స్టడీ చేశాను సార్. ఇది కూడా ఈఏ శర్మ గారు అని చెప్పి సీనియర్ ఐఏఎస్ ఉంటారు, ఆయన దగ్గర సార్ చెప్పినట్టు టీ ప్రొఫెసర్ శివాజీరావు గారి దగ్గర కూడా ఆయన రిస్క్ అనాలిసిస్ చేశారండి దీని మీద. అంటే ఈ కొవ్వాడ ప్రాంతంలో న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పెడితే ఎంత మేర భూమి అనేది పోతుంది, అంతేకాకుండా ఈ ప్లాంట్ ఒకవేళ యాక్సిడెంట్ ఏమైనా అయితే ఎన్ని కిలోమీటర్ల మేర దీని ప్రభావం ఉంటుందని అనేది కూడాను ఆయన చెప్పడం జరిగిందండి. నిజానికి గుజ నిజానికి పవర్ ప్లాంట్ అనేది గుజరాత్లో మితివిద్య అనే ప్రాంతంలో పెట్టదలుచుకుంటే అక్కడ ఉన్న రైతులు మనలాంటి తిరుగుబాటుదారులు అందరూ అక్కడ ప్రజలు ఏం చేస్తారంటే మాకు వద్దని ఈ ప్లాంట్ తిరుగుబాటు చేయడంతో అదే ప్లాంట్ మనకి ఇక్కడికి శ్రీకాకుళం జిల్లా కొవ్వాడకు వచ్చిందండి. అంతేకాకుండా వెస్ట్ వెస్ట్ బెంగాల్లో హరిపూర్ అనే ప్రాంతంలో కూడాను మనకి ఇదే పవర్ ప్లాంట్ అంటే ఇప్పుడు మన కావల్లో వస్తుంది, అది నెల్లూరు జిల్లా కావల్లో వస్తుంది. దాన్ని కూడా అక్కడ హరిపూర్లో పెట్టాలని అనుకున్నారు. అంటే Russia with collaboration with Russia అనమాట, రష్యాతో. దాన్ని కూడా ఏం చేశారంటే మమతా బెనర్జీ తల్లికి నమస్కారాలు చేస్తున్నాను ఈ సభ సందర్భంగా. తల్లి ఏమన్నదంటే మాకు ఈ పవర్ ప్లాంట్ ఏమీ వద్దు, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి నిర్మానుష్యంగా వాళ్ళు పక్కకు పంపించేసింది అనమాట. అది కాస్త ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు రష్యా వెళ్ళి అక్కడేమో ఒప్పందాలు చేసుకుంటున్నారు కావలిలో న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పెట్టడానికి. ఇవి కూడా జరుగుతున్నాయి. మనకు నిజంగా మనకి ఫస్ట్ ఇక్కడ కొవ్వాడలో అణు విద్యుత్ పెట్టడానికి జీవో నెంబర్ నలభై రెండు మనకి ఇచ్చారండి. ఆ తర్వాత చాలా జీవోస్ వచ్చినాయి మన దగ్గర. అందులో పర్టికులర్గా G O number one eighty six అని చెప్పి ఇచ్చారండి. ఆ జీవో నెంబర్ వన్ ఎయిటీ సిక్స్లో ఏముందంటే డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్ ఎక్కడెక్కడ ఉంటాయి, ఎన్ని కిలోమీటర్ల ఈ జోన్స్ అనేది వస్తుందని చెప్పి ఆ జీవో నెంబర్ పెట్టారండి. Yeah yeah G O number one eighty six dated six nine two thousand fourteen six nine two thousand fourteen. అందులో ఎక్స్క్లూజన్ జోన్ అని చెప్పి ఫస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో పెట్టానండి ఎక్స్క్లూజన్ జోన్. ఇక్కడ ఏమంట ఇక్కడ ఏమవుద్దంటే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగవంట. వీళ్ళు పవర్ ప్లాంట్ కట్టడానికి ఒక పది నుంచి పదిహేను సంవత్సరాలు లేదా పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు జరిగితే ఈ పదిహేను నుంచి ఇరవై ఇరవై సంవత్సరాల పాటు అక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగవంట. ఎంత అమానుషం చూడండి ఇక్కడ ఇది. అంతేకాకుండా స్టెరిలైజేషన్ జోన్ అని చెప్పి పెట్టారండి. ఈ స్టెరిలైజేషన్ జోన్ అంటే ఏంటంటే వన్ కిలోమీటర్ రేడియస్ మనకి ఎక్స్క్లూజన్ జోన్ అంటే అక్కడ ఎలాంటి మనుషులను కూడా అనుమతించరు అనమాట ఒకవేళ ప్లాంట్ పెడితే. స్టెరిలైజేషన్ జోన్లో ఏమవుతుందంటే ఇదే స్టెరిలైజేషన్ జోన్లో మనకి ఎమర్జెన్సీ ప్లానింగ్ జోన్ అని కూడా పెట్టారు. దీన్ని నో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అనమాట. ఒకవేళ పెడితే ఈ స్టెరిలైజేషన్ జోన్ అంటే ఫైవ్ కిలోమీటర్స్, కొవ్వాడ నుంచి వన్ కిలోమీటర్ మనం తీసేస్తే అక్కడి నుంచి ఫైవ్ కిలోమీటర్స్ మేర ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగవంట, ఎలాంటి హాస్పిటల్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వరంట. ఎలా ఎంతకాలం అంటే కొవ్వాడ అణువిద్యుత్ మనకు ఉన్నంత ఉన్నంత వరకు ఆ ప్రాంతంలో ఐదు కిలోమీటర్ల మేర పద్నాలుగు విలేజెస్ ఉన్నాయండి. ఈ పద్నాలుగు విలేజెల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగవంట, ఎలాంటి హాస్పిటల్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వరంట. ఒకసారి చూడొచ్చు సార్. అంతేకాకుండా నిజానికి ఏదైనా మనకి భూసేకరణ చట్టం జరుగుతుంది అంటే first social impact assessment and environmental impact assessment అనేది జరగాలి. అంటే ఈ ప్రాజెక్ట్ వల్ల అక్కడ ప్రజలకి ఎంత మేర దీని ప్రభావితం జరుగుతుంది, అంతేకాకుండా పర్యావరణం పైన ఎంత ప్రభావం జరుగుతుందని ఫస్ట్ అనాలిసిస్ చేసి ఆ అనాలిసిస్ని గ్రామ పంచాయతీ భాష ఏదైతే ఉందో రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం six of section six of clause A ప్రకారం గ్రామ పంచాయతీ భాష ఏదైతే ఉందో ఆ గ్రామ పంచాయతీ భాషలో దీన్ని మనం పెట్టాలి. కానీ అక్కడ అధికారులు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు. అంటే జిరాతీ భూమి కాకుండా అసైన్ ల్యాండ్స్ అంటే డీపట్టా ల్యాండ్స్ ముందు వాళ్ళు తీసేసుకుని ఆ తర్వాత దీన్ని స్టేట్ సారీ దీన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ అనాలిసిస్ని వాళ్ళు అక్కడ పెట్టడం జరిగింది. అది కూడా గ్రామ పంచాయతీ భాషలో అయితే పెట్టలేదు. గ్రామ పంచాయతీ భాష తెలుగు భాష, తెలుగు భాషలో ఈ రిపోర్ట్లో వాళ్ళు చేయలేదు, ఓన్లీ ఇంగ్లీష్లోనే చేశారు. ఒకవేళ తెలుగులో చేసినా పెట్టే ధైర్యం ఈ ప్రభుత్వానికి ఉందా? అంతేకాకుండా పర్యావరణ అధ్యయనం చేసినప్పుడు శ్రీకాకుళం జిల్లా అనేది దగ్గర దగ్గర ఎక్కువ జోన్ త్రీ అంటే ఎర్త్క్వేక్లో జోన్ త్రీలో ఉంది. అంటే ఇక్కడ ఫ్రీక్వెంట్గా ఎర్త్ ట్రోమర్స్ అనేవి వస్తుంటాయి. ఈ ఎర్త్ ట్రోమర్స్ వచ్చిన దీంట్లో మనం ఈ పర్టికులర్గా ఈ కొవ్వాడ అణువిద్యుత్ అని పెడితే మరో జపాన్లో ఫుకుషిమా ప్రాంతం అవదామంది. జపాన్లో ఫుకుషిమాలో దగ్గర దగ్గర డీకంటామినేషన్ చేయడానికి పద్నాలుగు లక్షల కోట్లు పెట్టగలిగారు ఇప్పటివరకు. మన ఆంధ్ర సారీ మన భారతదేశ ఆర్థిక వ్యవస్థకి ఆ స్టామినా ఉందా? మన రాష్ట్ర మన దేశ బడ్జెట్ దగ్గర దగ్గర ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు లక్షలు అయితే ఒకవేళ అణువిద్యుత్ ద్వారా ఏదైనా నష్టం జరిగితే దగ్గర దగ్గర ఒక సంవత్సరంలో పద్నాలుగు లక్షల కోట్లు ఒక ప్రాంతానికి పెట్టగల స్టామినా మన భారతదేశానికి లేదు ఖచ్చితంగా. అంతేకాకుండా మూడు వందల కిలోమీటర్ల మేర జియోలాజికల్ సర్వే చేయమని ఆ పర్యావరణ అధ్యయనంలో వాళ్ళు వెల్లడించారు రీసెర్చ్ సైంటిస్టులు అందరూ. దాన్ని ఇంతవరకు అధ్యయనం చేసి ప్రజల ముందు పెట్టలేదు. ఒకవేళ చేసిన ప్రజల ముందు పెట్టగలిగే దమ్ము ప్రభుత్వానికి ఉందా? ఇక్కడ భూసేకరణలో అవినీతి చాలా ఎక్కువగా జరుగుతుంది. అంటే సపోజ్ నేనే నిర్వాసితున్నాను అనుకోండి, ఆ ప్రాంత నిర్వాసితుడు, నాకు అక్కడ ఏం భూమి లేదు, కానీ అక్కడ ఏంటంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం అనుకుంటా ఐదు ఎకరాలకు మించి బేసిక్గా భూమి ఉండకూడదేమో. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎక్కువ ఎక్కువ భూమిని నా పేరు మీద ఒక యాభై సెంట్లు అంటే ఆక్రమణ కింద నా నా పేరు మీద ఒక యాభై సెంట్లు రాసేస్తున్నారు. ఈ రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో జీవో నెంబర్స్ జీవో నెంబర్ ఇరవై ఐదు పద్దెనిమిది లక్షల రూపాయలు ఇమ్మని చెప్పి జీవో కూడా పాస్ చేశారు. కానీ దాని ప్రకారం రావట్లేదు. అంతకుముందు నిర్ణయించిన ధర జీవో జీవో ప్రకారం వాళ్ళు ధర ఏం నిర్ణయించలేదు, బట్ పదిహేను లక్షల రూపాయలు ఎకరానికి ఇస్తున్నారు అనమాట. ఇప్పటికీ ఉన్న నా మిత్రులను అడిగాను, మీకు ఇప్పటికైనా ఏమైనా ఎకరాకి పద్దెనిమిది లక్షలు వస్తుందంటే లేదు మిత్రమా పదిహేను లక్షలే వచ్చిందని, మిగతా మూడు లక్షలు ఏమైపోయినట్టు. ఎకరాకి మూడు లక్షల రూపాయలు చొప్పున ఎన్ని వేల కోట్లు బయటికి వెళ్ళిపోతున్నాయో మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా కొంతమంది పాస్ పుస్తకాలు ఉన్నాయి, వెబ్లాండ్లో కూడా సేమ్ అని చూపిస్తుంది. ఒక ఎకరా ఉంటే వెబ్లాండ్లో సేమ్ ఉంది, పట్టా పాస్ పుస్తకంలో సేమ్గానే చూపిస్తుంది. కానీ అక్కడ ప్రజెంట్ పొజిషన్ ఏంటంటే అసైన్ ల్యాండ్స్ వాళ్ళ చేతుల్లోకి తీసుకున్నారు సార్, డీ పట్టా ల్యాండ్స్ తీసుకున్నారు. దగ్గర దగ్గర పద్నా పద్నాలుగు వందల ఎకరాలు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. మిగతా ఐదు వందల తొంభై తొమ్మిది ఎకరాల జరాతి భూమి మాత్రం అక్కడ వాళ్ళ చేతుల్లో ఉంది. న్యూక్లియర్ పవర్ ప్లాంట్ పెట్టుకోవడానికి ఒక సెంటు స్థలం చాలు, బేసిక్ అంటే ఒక ఫౌండేషన్ స్టోన్ చేయడానికి. వాళ్ళ దగ్గర డీ పంట ల్యాండ్ ఉంది, నెక్స్ట్ అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి, వాళ్ళు ఏ క్షణమైనా చేయొచ్చు. కాబట్టి వాళ్ళు అంటే మనం మళ్ళీ అడ్డుకోలేం సార్, ఎందుకంటే ఇప్పుడు అంత దీన్ని మనం అక్కడ పెడుతుంటే పక్కనున్న వద్దు మాకు ఈ భూములు వద్దురా బాబు అనుకున్నా ఇచ్చేస్తారు వాళ్ళు, అంతే కదా సార్. అంతేకాకుండా జీవో నెంబర్ ఎంఎస్ ఇరవై ఐదు ప్రకారం పద్దెనిమిది లక్షల రూపాయలు మనకి కోవాడ ప్రాంతానికి వస్తున్నారు. మిత్రమా, నాకు భోగాపురం నుంచి ఏం ప్రత్యేక కక్షగా ఏం లేదు, బట్ బేసిక్గా అడుగుతున్నా, భోగాపురంలో భూమి తవ్వితే బంగారం ఏం పండదండి, మట్టే వస్తుంది. మా కొవ్వాడ ప్రాంతంలో కూడా మట్టే వస్తుంది. కానీ అక్కడ ఎకరాకి ముప్పై మూడు రూపాయలు ముప్పై మూడు వేలు ముప్పై మూడు లక్షల రూపాయలు ఎయిర్పోర్ట్కి ఇస్తుంటే మాకు మాత్రం పద్దెనిమిది లక్షలు ఎందుకు ఇస్తున్నారు? ఇక్కడ ఎన్ని లక్షలు ఎన్ని చేతులు మారాయో తెలియాలి. ప్రతి ఒక్కటి అలా తెలియాలంటే సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా చేయించాల. అంతేకాకుండా సార్ మరి కొద్దిగా అది మరి ఇంకెవరు, నేను ఒక్కనే ఉన్నాను సార్. ఆహా, వేరే ఎవరు వాళ్ళ మాట్లాడు సార్, నేను ఒక్కనే. లేదు సార్. ఇంకొకటి ఏంటంటే మాకు యూత్ ప్యాకేజ్ అని ప్రకటించారండి. ప్రతి ఒక్కరికి మూడేసి ఇల్లు ఇస్తామన్నారు. అంటే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి రెండేసి ఇల్లు, నెక్స్ట్ ఇంకొకరికి ఏమో ఒక ఇల్లు ఇస్తామన్నారండి. అంటే తల్లిదండ్రులు కలిపి ఒక ఇల్లు ఇస్తామన్నారు. అయితే ఇల్లు ఏంటంటే పద్నాలుగు వందల నలభై రెండు ఫ్యామిలీస్ మనకి ఇక్కడ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ ఉంటే ఏప్రిల్ ముప్పై రెండు వేల పదిహేడును బేస్ డేట్గా తీసుకొని పద్దెనిమిది సంవత్సరాలు నిండి వాళ్ళు దగ్గర దగ్గర యువకులేమో నూ నూట రెండు వందల యాభై మంది ఉంటే యువతలు నూట ముప్పై మంది ఉన్నారు. వీళ్ళందరికీ ఏంటంటే యూత్ ప్యాకేజ్ కింద ఏమో ఇల్లు కట్టిస్తామన్నారు. కానీ ఇంతవరకు వాళ్ళకి యూత్ ప్యాకేజ్ కింద ఎలాంటి నష్టపరిహారం కూడా చెల్లించలేదు. ముందుగా ఇల్లు కోసం టౌన్షిప్ కోసం అని చెప్పి నాలుగు వందల పది కోట్లతో టౌన్షిప్ నిర్మిస్తామని చెప్పారు. మా కలెక్టర్ ధనంజయ రెడ్డి కూడా నిజమే అని చెప్పి నమ్మేశారు మన చంద్రబాబు నాయుడు మాటలాగా, మా నాన్నయ్య నమ్మినట్టు. కానీ ఇప్పుడు ఏమైంది, అదే చంద్రబాబు నాయుడు గారు పంచాయతీ పెట్టించారు, ఎన్పిసిఐలో ఏదైతే కట్టిస్తుందో మా ధనంజయ రెడ్డికి మధ్య వాగ్వాదం కూడా అయ్యిందండి. ఎలా అంటే నాలుగు వందల పది మీరు నాలుగు వందల పది కోట్లు అప్పుడు ఇస్తామన్నారు కదా టౌన్షిప్కి, ఇప్పుడేంటి రెండు వందల పది కోట్లు ఇస్తామంటారు. అంటే ఒక్కో ఇంటికి పదకొండున్నర లక్షలతో కేటాయించిన ఒక ఇల్లు ఇప్పుడేమో ఆరున్నర లక్షలు పడిపోయింది. అంటే వాళ్ళు ఎంత నాణ్యతతో కడతారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది కూడా కడతారా అని అనుకుంటే నమ్మకాలు లేవు. అంతేకాకుండా ఇక్కడ జాబ్స్ అన్నారండి. ఇక్కడ జాబ్స్ అనేది వాళ్ళకి స్టార్టింగ్లో స్కిల్ డెవలప్మెంట్ ఏమో ఎన్పిసిఐలో బాధ్యతగా తీసుకొని పెట్టిస్తామన్నది ముందున. అంతకుముందు ఏం చెప్పిందంటే న్యూక్లియర్ పవర్ ప్లాంట్ అని ఉద్యోగాలు ఇచ్చేస్తారంట వాళ్ళు. ఆ తర్వాత ఏమో ఎన్పిసిఎల్ మేము స్కిల్ డెవలప్మెంట్ మేము డెవలప్ చేస్తామని చెప్పన్నారు. కానీ వాళ్ళకి ఎలాంటి పరంగా అంటే లిఖితపూర్వకంగా ఎలాంటి హామీ కూడా ఇవ్వలేదు. నేను వాళ్ళ ఊర్లో తిరిగినప్పుడు ఒకటే అడిగాను, మీకు ఏమైనా లిఖితపూర్వకంగా ఏమైనా హామీ ఇచ్చారంటే మాకు ఎలా లిఖితపూర్వకంగా ఎలాంటి హామీ కూడా ఇవ్వలేదు మిత్రమా అని చెప్పన్నారు. Sir yes yes sir only one topic sir, sterilization. Yeah yeah sterilize sterilize zone అని చెప్పింది కదండి. అందులో ఈ పద్నాలుగు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఈ పద్నాలుగు గ్రామాలు అంతకు ముందున్న ఎక్స్క్లూజన్ జోన్లో ఐదు గ్రామాలు ఉన్నాయి. ఈ ఐదు గ్రామాలకి వాళ్ళు కంపెన్సేషన్ ఇచ్చి బయటికి పంపించేస్తారు. ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ధర్మవరంకి ఇచ్చి పంపించేస్తున్నారు. బాగానే ఉంది. మరి పద్నాలుగు గ్రామాల పరిస్థితి ఏంటి? ఇక్కడ ఒక రేడియన్ ఒక న్యూక్లియర్ రేడియన్ న్యూట్రల్ అవ్వడానికి వెయ్యి నుంచి పదిహేను వందల సంవత్సరాలు పడుతుంది న్యూట్రల్ అవ్వడానికి, హాఫ్ లైఫ్. కానీ ఇక్కడ మాత్రం ఈ పద్నాలుగు గ్రామాల్లో ఉన్న ప్రజలు మాత్రం ఆ రేడియేషన్ న్యూక్లియర్ బారిన పడాలా అంటే వాళ్ళే కంపెన్సేషన్ తీసుకోవాలా? ఆరోగ్యం పరంగా వీళ్ళకి ఈ పద్నాలుగు గ్రామాల్లో ఉన్న వాళ్ళకి క్యాన్సర్ వస్తుంది. లోపల ఉన్న స్మాలెస్ట్ ఎలిమెంట్ బాడీ డిఎన్ఏ పైన కూడా ఈ రేడియో న్యూక్లియర్ ప్రభావం చూపగలదు, అంత శక్తి ఉంది దీనికి.
Thank you, thank you, thank you very much. అంటే పాపం అబ్బాయి దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ అది గొర్రె శ్రీరాములు నాయుడు గారి చేరి మేము వెళ్ళినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ గొర్రె హరిబాబు గారు మాకు సహాయం చేశారు. ఆయన ఇప్పుడు గొర్రె హరిబాబు గారు ఉన్నారా? లేరు కదా, చనిపోయారు. నేను ఢిల్లీలో ఉండగానే తెలిసింది చనిపోయారు. ఆయన మాకు చాలా సహాయం చేశాడు. సిపిఎం వాళ్ళు మంచి ఉద్యమం చేస్తున్నారు. ఆ రిపోర్ట్ కమ్ కమ్. నువ్వు JanaSena అంతసేపు మాట్లాడితే ఎలాగా? ఆయన JanaSena అని ఫోటోకా? రైట్, రండి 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 రండి, ఆ ఫోటోలు తీసుకుంటారు. రండి రండి. నిర్వాసితులు అందరూ వద్దు, అంతమంది వద్దు, కొద్దిమంది. రైట్ మిత్రులారా, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ కొవ్వాడు వాళ్ళు అంట వాళ్ళు, మరి కొవ్వాడ కొవ్వాడట కొవ్వాడట.
నెక్స్ట్ అసలు సమస్య బీల భూములు. బీల భూములు అంటే నీళ్లుంటాయి, ఎక్వఫైర్స్ ఉంటాయి, నేచురల్ అవి. నీళ్ళు వస్తూ ఉంటాయి, కొండ ఎక్కడో ఉంటుంది. ఆ బీల భూముల్లో నీళ్ళు తాగాను కూడా నేను. మా మామగారికి ఏదో పొలం ఉంటే పకాలి తిన్నాను. పకాలంటే మీకు అర్థం అవుతుంది కదా, శ్రీకాకుళంలో.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.